శాట్ ఒలింపియాడ్లో గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్. ఇటీవల ట్రస్మా తెలంగాణ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన Scientific Aptitude Test SAT Inter State Olympiad 2024లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన భూసారపు వీక్షిత్ ఎనిమిదవ తరగతి స్టేట్ ఫస్ట్ ర్యాంక్, షిఫానా అంజుమ్ తొమ్మిదవ తరగతి, కొమరవెల్లి కార్తీక్ ఆరవ తరగతిలు స్టేట్ సెకండ్ ర్యాంక్ మరియు 12 మంది స్టేట్ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ అభినందించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ రజనీదేవి మీడియాతో మాట్లాడుతూ, పిల్లల్లో పోటీతత్వం, పరీక్షల పట్ల అవగాహన, విషయ పరిజ్ఞానం పెంపొందించాలనే ఆలోచనతో విద్యార్థులు ఒలింపియాడ్ పరీక్షలు రాసేలా ప్రోత్సహిస్తున్నామని అన్నారు. ఈ పరీక్షల ద్వారా పిల్లలకి ఓఎంఆర్ షీట్ అంటే ఏంటి, వివరాన్ని అందులో ఎలా రాయాలి, అలాగే పోటీ పరీక్షల్లో ఎలాంటి ప్రశ్నలు వస్తాయి, general knowledge, reasoning, mental ability విషయాల మీద పిల్లలకి ఒక అవగాహన వచ్చి భవిష్యత్తులో ఉండే పోటీని తట్టుకోవాలంటే మనం ఇంకా ఎంత కృషి చేయాలి, వివిధ విషయాల పట్ల మనకున్న జ్ఞానం స్థాయిని తెలుసుకొని ఒక అంచనాకి వచ్చే అవకాశం ఉందన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో స్టేట్ ర్యాంక్ సాధించిన విద్యార్థిని విద్యార్థులకి సర్టిఫికెట్లు అందజేసి విద్యార్థుల్ని ప్రోత్సహించిన టీచర్స్ రజియుద్దీన్, నాజియాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్ పాల్గొన్నారు.
I am Veekshit from 8th class from Gayatri Vidyaniketan School. SAT had conducted Olympiad exam. I got state first rank. I am very happy for this. I thank my teachers and management for providing this curricular activities. Thank you.
Good everyone, my name is Karthik. I am from 6th standard from Gayatri Vidyaniketan. I got state second rank in SAT Tresma Olympiad exam. I am very happy to say this. Our school management has conducted this competitive exam. Thank you.
I'm Shifana Anjum from 9th standard from Gayatri Vidyaniketan High School. I'm very glad to say that I got state second rank in a SAT Olympiad exam. I want to thank our school management and teachers for conducting this type of exams, and I got lots of general knowledge from these exams, and I'm very happy and I'm very proud of getting this state second rank in this exam. Thank you.
Inter state Olympiad exams TRSMA వారి ఆధ్వర్యంలో కండక్ట్ చేసిన సైంటిఫిక్ యాప్టిట్యూడ్ ఎగ్జామ్. ఇందులో మా గాయత్రి విద్యానికేతన్ పిల్లలు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇందులో వీక్షిత్ eighth class first rank, Karthik sixth class first rank, second rank and Sifana Anjum second rank from ninth class. ఇంకా మిగతా చాలామంది 30 మంది దాకా కూడా రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం వల్ల పిల్లలకి ఏంటంటే పోటీ ప్రపంచం గురించి అర్థమవుతుంది. సో వాళ్ళలో ఆత్మవిశ్వాసం స్థాయి కూడా పెరుగుతూ ఉంటుంది. పోటీని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా మనము ర్యాంక్ సాధించాలి, ఫ్యూచర్లో కూడా ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి అనే విషయాలపైన వాళ్ళకు అవగాహన ఏర్పడుతుంది. సో ఆ ఉద్దేశంతోనే మేము వాళ్ళకి రెగ్యులర్గా నిర్వహించే తరగతులతో పాటు ఇలా ఎక్స్ట్రా యాక్టివిటీస్ కింద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా తరచుగా నిర్వహిస్తూ ఉన్నాము. ఇందులో పిల్లలు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం మాకు చాలా గర్వకారణంగా మరియు సంతోషంగా ఉంది. ఈ సక్సెస్కి, ఈ పిల్లలు సక్సెస్ సాధించడానికి కృషి చేసిన టీచర్స్ని మరియు పిల్లల్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. And also I'm congratulating the students, those who got the very good ranks. Wish you all the best. Have a bright future. Keep it up.